Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వినాయక చవితి ఉత్సవాల్లో డీజే సౌండ్స్కు అసభ్యకర నృత్యాలకు పర్మిషన్ లేదు. CI PVG Tilak. Nidadavolu పట్టణ ప్రజలకు సర్కిల్ ఇన్స్పెక్టర్ పీవీజీ తిలక్ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. వినాయక చవితి ఉత్సవాలను పురస్కరించుకుని నిడదవోలు సిఐ పీవీజీ తిలక్ మాట్లాడారు. వినాయక చవితి పండుగ సాంప్రదాయక వాతావరణంలో పండుగ జరుపుకోవాలన్నారు. వినాయక చవితి ఊరేగింపు కార్యక్రమాల్లో ఎటువంటి డీజే సౌండ్స్ కానీ, హిజ్రా డ్యాన్సులు కానీ, అసభ్యకరమైన నృత్యాలకు కానీ ఎటువంటి పర్మిషన్ లేదని అన్నారు. అలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కట్టి చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. డీజే సౌండ్ సిస్టమ్స్ కానీ ఊరేగింపులో కనిపిస్తే వాటిని సీజ్ చేసి తగిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు Jaganmohan Rao, L.Balaji, Sundar Rao మరియు స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి సందర్భంగా వినాయకుడు మండపాలు ఏర్పాటు చేసిన దగ్గర నుంచి నిమజ్జనం వరకు కూడా ఎటువంటి అల్లర్లు కానీ, గొడవలు కానీ, అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా అందరం కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో వినాయక చవితి జరుపుకోవాలని, అట్లానే ఈ మండపాలు ఏర్పాటు చేసే విషయం దగ్గర నుంచి నిమజ్జనం వరకు కూడా పోలీసు, రెవెన్యూ మరియు ఇతర డిపార్ట్మెంట్ల యొక్క సూచనలు తూచా తప్పకుండా పాటిస్తూ ప్రశాంతమైన వాతావరణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకి తావు లేకుండా వినాయక చవితి జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నానండి. మండపాలు ఏర్పాటు చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ విద్యుత్ లైన్లకి 8 మీటర్లు 8 అడుగులు దూరంలో ఎత్తులో, అలానే సమాంతరంగా 6 అడుగుల దూరంలో మండపాన్ని ఏర్పాటు చేసుకోండి. అక్కడ ఒక డ్రమ్ముతోటి వాటరు మరియు ఇసుక ఏర్పాటు చేసుకోండి. ఏదైనా ఈ దీపాలు వెలిగించేటప్పుడు ఇది ఏమంటే ఇది ఫైర్ ఇన్సిడెంట్స్ జరగకుండా ఒకవేళ జరిగిన ఇమీడియట్గా అలర్ట్ అవ్వడానికి భాగంగా ఈ ఏర్పాట్లు చేసుకోండి. అట్లానే నిమజ్జనం సమయంలో మేము నిడదవోలు మరియు అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలోనూ కొన్ని ఘాట్స్ నిమజ్జనం చేయడానికి కొన్ని ఘాట్లు అన్ని డిపార్ట్మెంట్స్ తోటి కలిపి పరిశీలించి ఘాట్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మేము సూచించిన ఘాట్స్లో మాత్రమే తప్పకుండా నిమజ్జనం అనేది జరగాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఘాట్స్లో కాకుండా వేరే వేరే చోట నిమజ్జనం చేయొద్దండి. సో వీటన్నిటిని కూడా తూచా తప్పకుండా పాటిస్తూ చక్కగా ఎటువంటి సంఘటనలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఈ వినాయక చవితి పండుగని జరుపుకుందాం. Thank you, thank you all. Vinayaka Chavithi నిమజ్జనంలో భాగంగా ఈ ఊరేగింపు కార్యక్రమంలో ఎటువంటి అశ్లీలకరమైన, అసభ్యకరమైన నృత్యాలు అనగా ఈ హిజ్రా డ్యాన్సులు, ఇతరత్ర అశ్లీకరమైన డ్యాన్సులకి అనుమతి లేదండి. ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని ఎంకరేజ్ చేయము. అలాంటివి తీసుకొచ్చిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కట్టి వారి మీద చర్యలు తీసుకోవడం అవుతుంది. అట్లానే డీజేలకి ఏ విధమైన పర్మిషన్స్ లేవండి. ఎట్టి పరిస్థితుల్లోనూ డీజేలు తీసుకుని వస్తే వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. అండ్ డీజేలు ఎవరైతే తీసుకొచ్చారో అండ్ ఎవరైతే ప్రొవైడ్ చేశారో ఇరువురి మీద కూడా కేసులు కట్టి యాక్షన్ తీసుకుని జైలుకి పంపించడం జరుగుతుంది. సో దయచేసి చక్కగా సాంప్రదాయకరమైన డప్పులు, ఈ వాయిద్యాలు అండ్ కోలాటం ఇలాంటి వాటితో ప్రశాంతమైన వాతావరణంలో పండుగ జరుపుకోండి. ఈ డీజేలకి అండ్ సౌండ్ పొల్యూషన్కి దూరంగా ఉండండి. గతంలో కూడా ఈ డీజే నుంచి వచ్చిన సౌండ్ పొల్యూషన్స్ తోటి 2-3 చోట్ల ఇలాంటి ఫంక్షన్స్లోనే మరణాలు జరగడం కూడా జరిగింది. సో ఇవన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ డీజేలు మరియు ఇతరత్ర అశ్లీలకరమైన అసభ్యకరమైన వాటికి తావు లేకుండా చక్కగా పండుగ ప్రశాంతమైన వాతావరణంలో చక్కగా జరిగేటట్టు చూసుకోండి.